హలో అండి, welcome to our channel. ఈరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ చెప్పుకుందామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. భద్రావతి తన చెల్లెలు చేసిన పని గురించి, తన మేనకోడలు చేసిన పని గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతుంది. మరోవైపు ప్రేమ కిటికీ దగ్గర నిలబడి తన ఇంటిని చూస్తూ తన కుటుంబం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. అప్పుడు అక్కడికి వేదవతి వస్తుంది. పాతికేళ్ల క్రితం ఈ కిటికీ దగ్గర నిలబడ్డాను. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆ ఇంటి వైపు చూస్తూనే ఉన్నాను. నా ఇల్లు నాకు కనిపిస్తుంది, నా వాళ్ళు నాకు కనిపిస్తున్నారు. పిలిస్తే పలికేంత దూరం, నడిస్తే పది అడుగుల ప్రయాణం, కానీ ఏ జన్మలో చేరుకోలేని దూరం. మా అమ్మ చూపించిన ఆప్యాయత, మా అన్నయ్య చూపించిన అనురాగం, మా అక్క తాలూకు ప్రేమ గుండె నిండా దుఃఖంలా మారిపోయింది. జ్ఞాపకాలంటే గుర్తు చేసుకొని ఆనందపడేవి అనుకున్నాను, కానీ ఏడిపించేవని ఇప్పుడే అర్థమవుతుంది. ముఖ్యంగా మా అక్కకి నాకు ఒక గుండె చప్పుడు లాంటి అనుబంధం ఉంది అంటూ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతుంది. పాతికేళ్లుగా ఏడ్చి ఏడ్చి గుండె మొద్దుబారిపోయింది, కన్నీళ్లు ఇంకిపోయాయి. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు నా స్థానంలో నువ్వు నిలబడ్డావు, నాలాంటి బాధని నువ్వు మోస్తున్నావు. నేను ఒక మంచి మనిషి కోసం గుమ్మం దాటితే నువ్వు ఒక మోసగాడి కోసం గుమ్మం దాటావు. నువ్వు ఆ విధవని నమ్మి వెళ్ళకపోతే ఇక్కడి వరకు వచ్చుండేదానివే కాదు, ఇలా నిలబడదానివే కాదు. ఒక రకంగా చెప్పాలంటే నీ బాధకి నీ కన్నీటికి నువ్వే కారణం. నువ్విక్కడ ఎంతసేపు నిలబడినా ఎంతసేపు చూసినా ఈ దూరం తరగదు, కొన్ని మనసులు కరగవు, మాట్లాడడానికి ప్రయత్నించిన మాటలు కూడా ఉండవు. ఇది భరించక తప్పదు, ఇదే నిజం. కానీ ఒక్క నిమి ఒక్క విషయం చెప్పనా, నా పుట్టింటికి నా వాళ్ళకి దూరం అయ్యాను అనే బాధని మా ఆయన ప్రేమ నన్ను మర్పించేలా చేసింది. నీకు కూడా అలాంటి ప్రేమ త్వరలోనే దొరుకుతుందని అనుకుంటున్నాను అంటూ ప్రేమకి ధైర్యం చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉంటే తర్వాత తిరుపతి తన పెద్దలుడు ఇద్దరు కూడా ఆరు బయట పడుకుంటారు. అప్పుడు సాగర్ ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకుని వస్తే నాకు పెద్ద షాక్ అవ్వలేదు, కానీ చిన్నల్లుడు ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకుని వస్తే నాకు పెద్ద షాకింగ్ అయిపోయింది. చిన్నల్లుడు తండ్రికి తెలియకుండా పెళ్లి చేసుకునే మెంటాలిటీ కాదు అంటూ తిరుపతి చెప్తూ ఇద్దరు కూడా ఆరు బయటే నిద్రపోతారు. ఇదిలా ఉంటే మరోవైపు పడుకున్నటువంటి ధీరజ్ను ప్రేమ నిద్ర లేపి వాష్రూమ్ గురించి అడుగుతుంది. అప్పుడు ధీరజ్ ఆరు బయట ఉందని చెప్తాడు, కానీ బయట అంతా చీకటే. అప్పుడు ప్రేమ నాకు చీకటి అంటే భయం, అందుకని నేను వెళ్ళలేను, తోడుగా రమ్మని చెప్తుంది. కానీ ధీరజ్ అర్ధరాత్రి బండేసుకుని రోడ్డు పైన తిరుగుతావు కదా, అప్పుడు భయం ఉండదు, కానీ వాష్రూమ్ వెళ్ళడానికి మాత్రం భయం ఉంటుందా అంటూ వెటకారంగా మాట్లాడతాడు. అప్పుడు ప్రేమ నన్ను వాష్రూమ్కి తీసుకెళ్తావా లేదా అంటే అప్పుడు తోడుగా వెళ్తాడు. వేదవతి నర్మద ఇద్దరు కూడా బయటే కూర్చుంటారు. వీళ్ళని చూడగానే వేదవతి వాళ్ళిద్దరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే అప్పుడు నర్మద వాష్రూమ్కి వెళ్తున్నారు అని చెప్తుంది. ఇక వాళ్ళు రిటర్న్ వస్తున్నప్పుడు తిరుపతి కూడా వాళ్ళు చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు, ఎందుకంటే వీరిద్దరి మధ్యలో ఎప్పుడు ఫైట్ ఉంటుంది కాబట్టి. ఇక ప్రేమ పడిపోబోతుంటే ధీరజ్ తన చేతిని పట్టుకుంటాడు. దాంతో వేదవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంతకుముందు ఒకరంటే ఒకరికి ఒక్క క్షణం కూడా పడేది కాదు, కానీ ఇప్పుడు చిన్నోడు ఆ అమ్మాయిని ఎంత బాధ్యతగా చూసుకుంటున్నాడు. ఏ క్షణమైతే ప్రేమ మెల్లో తాళి కట్టాడో ఆ క్షణం నుంచి వాళ్ళకి తెలియకుండా ఒక బంధం ఏర్పడింది.
ఈ బంధం ఇలాగే నిలబడుతుందన్న నమ్మకం నాకుంది అంటూ చాలా సంతోషంగా ఉంటుంది. ఇక నర్మదైతే అత్తయ్య ఇప్పటి వరకు చెప్పలేదు కానీ నాకు చాలా ఆకలిస్తుంది అత్తయ్య, తిందామా అంటుంది అమాయకంగా. దాంతో వేదవతి కూడా నీకు నాకు మాటలు సరిగ్గా లేవు కానీ నాకు కూడా ఆకలిస్తుంది, తిందాం పదా అంటూ ఇద్దరు కూడా భోంచేయడానికి వెళ్తారు. ఇక తిరుపతి అయితే నేను ఎప్పుడైనా నా అల్లుడిని బయటికి రమ్మని చెప్తే ఒక్క మెట్టు కూడా దిగిరాడు, అలాంటిది భార్యని ఎంత జాగ్రత్తగా తీసుకొచ్చి ఎంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు, అందుకే అంటారేమో భార్యలు రాగానే కింగులాంటి మగాళ్ళు కూడా మారిపోతారని అంటూ నిద్రపోతాడు. ఇక ప్రేమ ధీరజ్ వాళ్ళ గదిలోకి వెళ్ళగానే ఇద్దరు కూడా తలోవైపు కూర్చొని ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ మధ్య జరిగినటువంటి గొడవలు, పిల్ల చేష్టలు, ఇద్దరి మధ్య ఉన్నటువంటి వైరం ప్రతిదీ ఆలోచించుకుంటూ చాలా బాధపడుతూ ఉంటారు. తెల్లవార్లు అలాగే కూర్చుండిపోతారు. ఇక తెల్లవారగానే అందరు కూడా హాల్లో కూర్చొని వీళ్ళ పెళ్లి గురించే మాట్లాడుతూ ఉంటారు. ఇక రామరాజు పెద్ద కూతురు అయితే అంతా అయిపోయింది, రెండోసారి కూడా నా కొంప మునిగిపోయింది, నా ఆడపడుచు కట్నం మళ్ళీ పోయింది అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడే అక్కడికి ధీరజ్ వస్తాడు. ధీరజ్ రాగానే అందరు కూడా పక్కకు జరుగుతారు. అప్పుడు ధీరజ్ ఏమైంది, ఏదో పరాయి వాడిని చూసినట్టు అందరు కూడా అలా దూరం జరుగుతున్నారు ఏంటి అని అంటాడు. దాంతో తిరుపతి ఏం అవ్వలేదు, మీరు మహానుభావులు, పెద్ద మనుషులు, ఎప్పుడు ఏం చేస్తారో ఎలా చేస్తారో మాలాంటి వాళ్ళకు అర్థం కాదు కదా, అందుకే నీలాంటి వాళ్ళకి దూరంగా ఉంటున్నాం అని అంటాడు. దాంతో ధీరజ్ నేనేం చేశాను అని అంటే అప్పుడు తిరుపతి నువ్వేం చేయలేదు, మన ఇల్లు చూడు ఎంత ప్రశాంతంగా ఉందో, అర్థం కాదు కానీ ఆ ఎదురిల్లు కూడా అంతే ప్రశాంతంగా ఉంది అంటాడు విడగరంగా. తర్వాత ధీరజ్ వాళ్ళ చెల్లెలు రే అన్నయ్య, ఎవ్వరికి ఎలాంటి అనుమానం రాకుండా ఆ ఎదురింటి అమ్మాయిని అంత సీక్రెట్గా ఎలా ప్రేమించావురా అని అంటుంది. ఇక పెద్దన్నయ్య అయితే రే చిన్నోడా, నువ్వు ప్రేమని పెళ్లి చేసుకున్నావంటే నేను ఇప్పటి వరకు నమ్మలేకపోతున్నాను రా. రేయ్ మనమంతా అన్నదమ్ములు కాకుండా ఫ్రెండ్స్లా ఉంటాం కదరా, అలాంటిది నువ్వు ప్రేమని ప్రేమించిన విషయం కానీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం కానీ కనీసం మాట మాత్రమే మాకెందుకు చెప్పలేదురా అంటూ చాలా బాధపడతాడు. ఇక తిరుపతి అయితే నేను ఆ రోజే అడిగాను ప్రేమని ప్రేమిస్తున్నావా అని, కానీ చిచ్చి తనతో మాట్లాడాలంటేనే చిరాకు, అలాంటి తనను ప్రేమించడమేంటి అంటూ నాపైనే కోపం చేశాడు. కానీ ఇలా సైలెంట్గా పెళ్లి చేసుకుని వచ్చి కట్టప్ప కంటే పెద్ద వెన్నుపోటు పొడిచాడు అంటూ చాలా ఫీల్ అవుతాడు. వీళ్ళ మాటలు నర్మద వింటుంది కాబట్టి ధీరజ్ నిజం ఎక్కడ బయట పెడతాడో అనుకొని వాళ్ళ దగ్గరకు వస్తుంది. అప్పుడు రామరాజు పెద్ద కూతురు, నేను ఇంటికి పెద్దదాన్ని, ఆడపడుచు కట్నం తీసుకోవాల్సిన హక్కున్నదాన్ని, నేనుండగా మరి నాకెందుకు చెప్పలేదు అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు నర్మద, ఆ రోజు సాగర్ ధీరజ్ మా పెళ్లి గురించి మాట్లాడడానికి మీ ఇంటికి వచ్చారు కదా, అప్పుడు మీరు ఏమన్నారు? మీరు నా దగ్గరకు వచ్చిన విషయం నాన్నగారికి తెలిస్తే నన్ను చంపేస్తారు, మర్యాదగా వెళ్ళిపోమని వాళ్ళని పంపించారు కదా అని అంటుంది. అప్పుడు నిఖిల, ఇదంతే వదిన, ఆడపడుచు కట్నం ఆడపడుచు కట్నం అంటూ అందరినీ చంపకు తింటుంది కానీ హెల్ప్ మాత్రం చచ్చిన చేయదు అంటుంది. అందరూ కూడా ధీరజ్ని నిలదీస్తూ ఉంటారు. కానీ ధీరజ్ మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. ఎందుకంటే తన ప్రమేయం లేకుండానే తన పెళ్లి జరిగింది కాబట్టి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.